ఎందుకు నుంచున్నావు? పోయి కూర్చో. కళ్ళు కుట్టుకుంటున్నారు. బాబు, మీ ఇంటి పిల్ల మీ ఇంట్లోనే ఉండలేండి, మాకేం అక్కర్లేదు. జయపాల్ తమ్ముడు మీరు కొట్టుకుంటారు, మధ్యలో నా బిడ్డకెందుకు ఈ గొడవలన్నీ? బాబు, మీరు చల్లగా ఉండండి, మహారాజులా ఉండండి. మేము ఈ ఊరే వదిలి వెళ్ళిపోతున్నాం. మీరు హాయిగా ఉండండి బాబు, హాయిగా ఉండండి.
నాయక, మన ప్లాన్ కి మొదటి విజయం ఈవిడ ఈ ఊరు విడిచి వెళ్ళిపోవడం. రండి నాయక, ఆ చైన్ జయపాల్ గాడికి మన తలకాయ ఏమిటో చూపిద్దాం, పదండి.
మోసంతో కళ్ళు గప్పాలని ఆ బడుద్దాయిలు ప్లాన్ చేస్తున్నారు కదూ. ఎవరి మోసానికి ఎవరు కళ్ళు గప్పబోతారనేది పోను పోను నీకే తెలుస్తుంది. అక్క, నువ్వు ఈ అబ్బాయి ఇంట్లోనే ఉన్నారన్న విషయం ఎవరికీ తెలియనివ్వకండి. ఈ అబ్బాయికి ఆ అమ్మాయినిచ్చి చెయ్యకపోతే నా బాబు కత్తుల రత్తయ్యకేనే పుట్టలేదు. వస్తా. ఏమయ్యా, ఇంతకాలం వాళ్ళతో కలిసిన నువ్వు ఈ రోజు నా దగ్గరకు వచ్చి వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేస్తానంటున్నావే, కేవలం డబ్బు కోసమే కదా ఈ విధంగా మారిపోయావు.
డబ్బుదే ఉందయ్యా, డబ్బు పాడు డబ్బు. నా బిడ్డ పాపల్ని కాపాడుకోవాలని ఎవరెవరో కన్న బిడ్డల్ని వాడి కోసం నేను పాడు చేశానయ్యా. ఆఖరికి నా కన్న కూతుర్నే ఆ దుర్మార్గుడు పాడు చేశాడయ్యా. నేను మారానయ్యా, మీరే నా కుటుంబాన్ని కాపాడాలి.
అయ్యో, నీ కుటుంబాన్ని నేను కాపాడతానులే. ప్రస్తుతానికి నువ్వు అక్కడే పనిచేయి. అక్కడ ఏమేం జరుగుతున్నది ఎప్పటికప్పుడు నాతో వచ్చి చెప్పు. నువ్వు దేనికి బాధపడక్కర్లేదు. వెళ్ళు, ధైర్యంగా వెళ్ళిరా.
తమ్ముడు, నిన్న నేను గుడికి వెళ్ళాను. అక్కడ మూర్తిగారి అక్క లక్ష్మి కనిపించింది. ఆవిడ తన చెల్లి పెళ్లి విషయంగా నాతో ఏం చెప్పిందంటే,
శభాష్, ఆ పిల్ల నా ప్లాన్కి ఒప్పుకుందన్నమాట.
అవును.
ఓకే అక్క.
ఒరేయ్, నన్ను ఎవడు ఎదిరించినా సరే వాడు సమాధి కావాల్సిందేరా. లెఫ్ట్ రైట్, రేపే నా చెల్లెలికి వివాహం. ఈ వివాహానికి ఎటువంటి ఆటంకాలు రాకూడదు. ఇది నా ప్రెస్టేజ్ పాయింట్ రా. అడ్డుగా ఎముడే వచ్చినా సరే ఎదిరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. రై, నేనిప్పుడే ఊరికి వెళ్లి వివాహానికి ఏర్పాట్లన్నీ చేస్తాను. ఒకటి చెప్తాను, జాగ్రత్తగా వినండి. మా అక్క ఈ రోజు సాయంత్రం పెళ్లి కూతురుతో కారులో బయలుదేరుతుంది. గ్యాంగ్తో మీరు ఆ కార్ని ఫాలో చేయండి. ఎవడు ఎలా మన దారి గడ్డు రావాలని ప్రయత్నించినా కూడా వాణ్ణి, అర్థమైందా?
రా రా. అంతేనా? సరే పో పో.
ఒరే లెఫ్ట్, ఏమిట్రా ఆవిడ బయలుదేరినని మంకుపట్టు పెట్టింది?
ఏంటి లెఫ్ట్ రైట్, పెళ్లి సామాన్లన్నీ ఎక్కించేశారు. నేను లారీలో బయలుదేరతా.
ఇదిగో పెళ్లి కూతుర్ని అక్కగారిని తీసుకురమ్మని చెప్పారు. ఆవిడ చూస్తే బయలుదేరినని పట్టుదల పట్టింది. ఇందులో ఏదో పిచ్చుకుంది రోజు. ఈ విషయం నాయకులకి చెప్దాం అనుకుంటే ఆయన ఫోన్లో దొరికి చావటం లేదు.
అందుకే నేను చెప్పేది ఏంటంటే, ఈ లారీలోనే నేను వెళ్ళి నాయకులతో స్వయంగా ఈ విషయం చెప్తాను అంట.
మంచి ఐడియారా, ఇన్ని సంవత్సరాలకు మంచి సలహా చెప్పారా. బయలుదేరు. సరే మనం పోదాం పద.
హలో.
హలో, నమస్కారం అండి, నేను జైపాల్ మాట్లాడుతున్నాను.
ఎస్, నేను ఉషా అక్కనే మాట్లాడుతున్నా.
ఏం లేదు, టైం అవుతుంది. మన ప్లాన్ ప్రకారం మీరు ఉషను పంపించారో లేదో తెలుసుకుందామని ఫోన్ చేశాను.
నేను మీకు చెప్పినట్టు అప్పుడే పంపించేశాను. ఈ పాటికి అది వచ్చేస్తూ ఉంటుంది.
ఓకే అండి, ఏం లేదు, నా ప్లాన్కి మీరు ఇలా హెల్ప్ చేస్తారని నేను కొంచెం కూడా ఊహించనే లేదు. మీకు నేను ఏ విధంగా thanks చెప్పాలో నాకే తెలియడం లేదు.
ఏదో విధంగా నా చెల్లెలు బాగుంటే అంతే చాలు.
హలో, నేనే మాట్లాడుతున్నాను. రే రైటు, మిమ్మల్ని బయలుదేరమని చెప్పి ఎంతసేపు అయింది? 10 గంటలైనా అక్కడ మీరేం చేస్తున్నారా? ఇక్కడ మగ పెళ్లి వాళ్ళంతా సిద్ధంగా ఉన్నారు. అక్కడ అక్క ఉషా బయలుదేరకుండా ఏం చేస్తున్నారు?
నాయక, ఆవేశపడకండి, వెంటనే బయలుదేరమని చెప్పాం, కానీ మీ అక్క బయలుదేరడం లేదు. ఈ విషయం మీకు చెప్దామని మీ నంబర్ ట్రై చేస్తాం, దొరకలేదు. సామాన్లు వచ్చి లారీలో పట్టా వస్తున్నాడు, అన్ని విషయాలు చెప్తాడు.
సవట పీనుగులారా, మిమ్మల్ని నమ్మి బాధ్యత అప్పగించాను చూడు, నా బుద్ధిని చెప్పుతో కొట్టుకోవాలి.